హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే గురుపౌర్ణమి రోజు పూజా విధానం గురించి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతేకాకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం అయితే ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని అయితే మనం గురుపౌర్ణమి అయితే అంటామండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుపౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, గురుపౌర్ణమి ప్రాముఖ్యత మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. గురుపౌర్ణమి చాలా శక్తివంతమైనదండి. ఈ పవిత్రమైన గురుపౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. అంటే ప్రతి సంవత్సరం కూడా మనం గురుపౌర్ణమి రోజున saibaba తో పాటు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. జూలై పదవ తారీఖు అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదవ తారీఖు అంటే గురువారం రోజునైతే గురుపౌర్ణమి అయితే వచ్చిందండి. ఈ గురువారం రోజున గురుపౌర్ణమి రావడం అయితే చాలా విశేషం. ఈ పవిత్రమైన గురుపౌర్ణమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలు పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే లభిస్తుందండి. ఈ గురుపౌర్ణమి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. కాళ్ళకి పసుపు రాసుకొని అయితే పూజ చేయాలి. గురుపౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలు అయితే చేతిలోకి తీసుకొని దేవునికి కోరికలు చెప్పుకుంటూ అయితే మనం నమస్కారం చేసుకొని అక్షింతలను అయితే మీ తలపై అయితే వేసుకోవాలన్నమాట. అంటే పూజ చేసే వాళ్ళ తలపై అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై దేవతల ఆశీర్వాదం అయితే లభిస్తుంది. గురుపౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఇంకా ఈ గురుపౌర్ణమి రోజునైతే మనం గురువులను కూడా పూజించాలి. ఈ గురుపౌర్ణమి రోజున గురువులను పూజించడం వల్ల త్రిమూర్తులను అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించినంత ఫలితం అయితే లభిస్తుందండి. జాతకంలో గురుబలం తక్కువగా ఉంటూ బాధపడే వారు ఉంటారు కదా, అటువంటి వారైతే గురుపౌర్ణమి రోజున దక్షిణామూర్తి స్వామివారిని, దత్తాత్రేయ స్వామివారిని కానీ saibaba ని కానీ పూజించడం వల్ల గురుబలం అనేది అయితే పెరుగుతుంది. జాతకంలో గురుబలం సరిగా లేని వారు గురువారం రోజున saibaba కి శనగల మాలనైతే సమర్పించాలి. గురు పౌర్ణమి రోజున saibaba కి శనగల మాల సమర్పించడం వల్ల saibaba మనం కోరుకున్న కోరికలను అయితే నెరవేరుస్తారండి. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై పదిన గురు పౌర్ణమి గురువారం రోజు కూడా వచ్చింది కాబట్టి ఇలా గురువారం అయితే గురు పౌర్ణమి చాలా అరుదుగా అయితే వస్తుందండి. అంటే గురు పౌర్ణమి సోమవారం, మంగళవారం, బుధవారం ఇలా ఏదో ఒక వారంలో అయితే వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి గురువారం రోజున రాదు. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం గురు పౌర్ణమి గురువారం రోజునే వచ్చింది కాబట్టి గురువారం రోజు saibaba ని పూజించడం అయితే చాలా విశేషం అండి. అది ఈ గురు పౌర్ణమి రోజునైతే ఖచ్చితంగా గురువులను అంటే saibaba కి అయితే పూజ చేయాలి. శనగలతో కానీ లేదంటే అక్షింతలతో కానీ లేదంటే తెల్లటి పుష్పాలతో అయితే saibaba ని అయితే అష్టోత్తరాలు చదువుకోవాలి. ఉదయాన్నే నిద్రలేచి గడపకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి అయితే మనం వాకిట్లో ముగ్గు కూడా వేసుకోవాలండి. గురు పౌర్ణమి రోజున పూజ చేయాలనుకున్న వారు పూజ మందిరంలో లేదంటే ఈశాన్యం మూల అయితే ఒక పీఠంను అయితే ఏర్పాటు చేసుకొని ఇక గురు పౌర్ణమి రోజు కొంతమంది అయితే దత్తాత్రేయ స్వామి వారిని కూడా అదేవిధంగా saibaba వారిని కూడా పూజిస్తుంటారు కదా.
కానీ మనం ఏ దేవుణ్ణి పూజిస్తున్నాం అనేది అయితే కాదండి, ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అనేది మాత్రమే ముఖ్యం. భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేసుకుంటే ఆ saibaba ఆశీర్వాదం అయితే కలుగుతుందండి. మనకి విద్య నేర్పిన గురువులను అయితే పూజించాలి. అంటే మన దగ్గరలో ఉంటే ఒక బొకే కానీ లేదంటే స్వీట్స్ కానీ తీసుకువెళ్ళి అయితే గురువులకైతే ఆశీర్వాదం తీసుకోవాలి. లేదంటే దూరంగా ఉన్నారు అంటే ఫోన్ చేసి అయితే మనం పలకరించాలన్నమాట గురుపౌర్ణమి రోజునైతే. ముఖ్యంగా గురుపౌర్ణమి రోజున గురువులకి ఫోన్ చేసి పలకరించి ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనుకునేవారు ఇంట్లో గురుచరిత్ర పారాయణం చేస్తే కూడా చాలా విశేషమైన ఫలితాలు అయితే పొందుతారండి. గురుచరిత్ర పారాయణం చేయలేని వారు ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని అయితే వినొచ్చు. saibaba ఫోటోకైతే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టి మనం ఇక మన వీలుని పట్టు అయితే మనం స్వామివారికి అంటే saibaba కి అయితే ఏమైనా అంటే మీ వీలుని పట్టి చపాతీలు కానీ రొట్టెలు కానీ అయినా సమర్పించవచ్చు అనమాట. ఇక ఇవి కూడా లేవు అనుకున్న వాళ్ళు అరటి పండ్లు అయినా భక్తితో అయితే పెట్టొచ్చండి. ఒకవేళ ఇంకా ఇవేమీ చేయలేము పెట్టలేము అనుకున్న వాళ్ళైతే ఇక కొబ్బరికాయను కూడా saibaba దగ్గర అయితే కొట్టొచ్చు అనమాట. కొట్టి ఇక నైవేద్యంగా అయితే సమర్పించవచ్చు. ఇంకా saibaba కి అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు తెల్లటి పుష్పాలను అయితే సమర్పించాలి. అది కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలైలో అంటే ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమికి అయితే చాలా ప్రత్యేకమైన విశేషం అయితే ఉంటుందండి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయితే గురుపౌర్ణమి పండుగ అనేది అయితే మనకి జూలై పదవ తారీఖు అయితే వచ్చిందండి. ఇంకా ఈ పదో తారీఖు అయితే ఇంట్లో పూజ చేసుకోవాల్సిన వాళ్ళు ఇంట్లో అయితే పూజ చేసుకోవచ్చండి. ఆ saibaba ఆశీర్వాదాన్ని అయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్లో పూజ చేయడం కుదరని వాళ్ళైతే saibaba దేవాలయానికి వెళ్ళాలి. ఇంకా గురువారం రోజు వచ్చింది గురుపౌర్ణమి అంటే చాలా విశేషమైన రోజు కాబట్టి ఖచ్చితంగా మన గురువులను కూడా మనం పూజించుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మనం గురుపౌర్ణమి రోజునైతే ఇక ఇంట్లో పూజ చేసుకోలేనటువంటి వారైతే దేవాలయానికి వెళ్ళైతే అక్కడ saibaba దర్శనం చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామివారి దర్శనం కూడా చేసుకోవాలండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.